హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా యాస్ సార్ నుంచి కొన్ని అప్డేట్స్, అంటే మీటింగ్ సంబంధించి ఆయన మీటింగ్ ఉందా లేదా అనే విషయాలు కూడా అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందంట. అలాగే ఎస్ఎస్సి కేసు గురించి కూడా మనం ప్రజెంట్ కూడా ఆలోచించాలా లేదా అనేది కూడా క్రిస్ సార్ చెప్పారు. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీ అనేది రానున్నాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకసారి నేను చెప్పాక కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఆ మాటి సార్ ఛానల్లో వీడియో ఉంటుంది, చూడండి. ఎందుకంటే మ్యాక్సిమం నేను అన్నీ కవర్ చేస్తాను. ఏమైనా కొన్ని విషయాలు మిస్ అవుతే అవ్వచ్చు, ఎందుకంటే 20 నిమిషాల నుంచి 20 నిమిషాలు చెప్పలేం కాబట్టి అందులో మెయిన్ టాపిక్స్ మాత్రమే మీకు చెప్తున్నా. ఓకేనా, అర్థం చేసుకోగలరు. ముందుగా ఏంటంటే మాటి డిగామా సార్ హెల్త్ కండిషన్ గురించి మాట్లాడడం జరిగింది. దాంతోపాటు ఎప్పట్లాగైనా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని ప్రేయర్ చేయడం జరుగుతుందన్నమాట. ఎప్పుడు కూడా ఆయన ప్రేయర్ చేస్తారు, మనం కూడా అందరూ బాగుండాలని కోరుకుందాం. అలాగే యాస్ సార్ నుంచి వచ్చిన కొన్ని అప్డేట్స్ ఏంటంటే చాలామంది ఎస్సీసీ కేసు గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆల్రెడీ నేను ఇక్కడ ఫోటోలు పెట్టాను, చూసుకోవచ్చు మీరు. చాలామంది అయితే ఎస్సీసీ కేసు గురించి మాట్లాడడం జరుగుతుంది, దాని గురించి అడగడం జరుగుతుందంట క్రిస్ సార్ని. కాబట్టి ఎస్సీసీ కేసు ప్రజెంట్ ఇంకా నడుస్తూనే ఉంది. ఓకే, నేను ఆల్రెడీ మనం ఎప్పుడో చెప్పడం, ఎస్సీసీ కేసు అయితే ప్రజెంట్ ఉంది, క్లోజ్ అవ్వాలా, నడుస్తూనే ఉంది. కానీ మనం ఇక్కడ గమనించాల్సింది, మన ONPASSIVE ఎక్కడా కూడా ఆగలేదు, అలాగే కొత్త డైరెక్షన్ కూడా ఎక్కడా ఆగలేదు. కాబట్టి అవి కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అవి ఎక్కడా కూడా ఆగవు అన్నట్టుగా మనకు చెప్పారు. నేను అది కూడా మీకు స్క్రీన్ షాట్లో పెట్టడం జరిగిందన్నమాట. ఒకసారికి రెండుసార్లు గుర్తు చేస్తున్నాను, ONPASSIVE అనేది ఎక్కడ ఆగలేదు, అలాగే కొత్త డైరెక్షన్ కూడా ఎక్కడ ఆగలేదు అన్నట్టుగా మనకి ఇక్కడ చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనం ముందుకు వెళ్తున్నామా లేదా అన్నదే మనకు ముఖ్యం, అంతే కదండి. ఇక్కడ మనకి ఆయన ఏం చెప్తున్నారంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనేది పక్కన పెట్టేస్తే మనకి ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తుందా లేదా అనేది ముఖ్యం. అంతేగాని ఏం జరిగినా సరే దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదన్నట్టుగా కూడా చెప్పారన్నమాట. అలాగే యాస్ సార్ ఈ వారంలో షెడ్యూల్ చాలా బిజీగా ఉందంట. అంటే యాస్ సార్ ఈ వారంలో కూడా షెడ్యూల్ అనేది చాలా బిజీగా చాలా వర్క్ అనేది చేస్తున్నారంట. కాబట్టి ఇండియాకి సంబంధించి ఏవైతే క్లారిఫికేషన్ సంబంధించి ఒక వెబినార్ అనేది పెడదాం అనుకున్నాం. ఇండియాలో మన ఫౌండర్స్కి వచ్చిన కొన్ని డౌట్స్పై క్లారిఫికేషన్ చేయడానికి, వాటికి క్లియరెన్స్ ఇవ్వడానికి ఒక వెబినార్ అనేది చేయాలనుకున్నాం. మనం దాదాపు 2 వారాలు బట్టి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి మ్యాక్సిమం అది కూడా ఈ వారం ఉండకపోవచ్చు అని చెప్పారు. అంటే ఈ వారం కూడా ఆ మీటింగ్ లేదు. అంటే మొన్న వారం కూడా మనకి ఎటువంటి మీటింగ్ యాక్సార్ నుంచి లేవు. అదేవిధంగా ఈ వారం నుంచి కూడా యాస్ సార్ నుంచి ఎటువంటి మీటింగు లేవు. ఇండియన్ వెబినార్ కూడా ఈ వారంలో లేదు అని చెప్పి మనకైతే యాస్ సార్ కన్ఫర్మ్ చేయడం జరిగిందని. ఎందుకంటే ఆయన కొద్దిగా బిజీగా ఉన్నారు కాబట్టి ఈ మీటింగ్ కూడా ఉండదు అని చెప్పి చెప్పారన్నమాట. అలాగే మరొకసారి మళ్ళీ క్రిస్ సారు, మనం ఎక్కడా కూడా ఆగము, అంటే ONPASSIVE అనేది ఎక్కడా కూడా ఆగదు, అదేవిధంగా న్యూ డైరెక్షన్ అనేది కూడా ఎక్కడా కూడా ఆగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, మీరు ఎక్కడా కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని మరొకసారి చెప్పడం జరిగింది. అలాగే క్రిస్ సార్కి చాలామంది కొన్ని సిల్లీ కామెంట్స్ అనేవి పెడుతూ ఉన్నారంట. అటువంటి కామెంట్స్కి అయితే నేను ప్రజెంట్ ఎటువంటి సమాధానం ఇవ్వదలుచుకోలేదు. కాబట్టి యాజ్ సార్ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది, ఆ రోజు మీకు వాటిపైన ఒక క్లారిటీ వస్తుంది అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. కొన్ని సిల్లీ క్వశ్చన్స్ అంటే సిల్లీ కామెంట్స్ అని పెడుతున్నారంట, దాని గురించి అయితే మన క్రిస్ సారు చెప్పదలుచుకోవాలండి, అంటే వాటికి ఆన్సర్ అనేది ఇవ్వదలుచుకోవాలి, ఎందుకంటే దానికి సంబంధించి ఏదైనా ఉంటే యాజ్ సార్ చెప్తారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అసలు ఏం జరుగుతుంది, అలాగే నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది కూడా మనకి యాజ్ సార్ వచ్చిన తర్వాతే క్లారిటీ వస్తుంది. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కంపెనీలో ఏం జరుగుతుంది, అలాగే నెక్స్ట్ స్టెప్లో మనం ఏం చేస్తాము, ఏం మనకు చెప్తారు అనేది కూడా మన యాజ్ సార్ వచ్చి మనకు చెప్తారు అన్నట్టుగా చెప్పడం జరిగిందన్నమాట. అలాగే no page 4 no Indian webinar this week అని కూడా మరొకసారి చెప్పారు. అంటే పేజ్ 4 సంబంధించి విషయాలు కానివ్వండి, ఇండియా వెబినార్కి సంబంధించి విషయాలు కానివ్వండి, ఈ వారంలో అయితే ఉండవు అన్నట్టుగా మరొకసారి కూడా ఆయన చెప్పారన్నమాట. మనం వెళ్తున్న కొత్త డైరెక్షన్ గురించి నేను ఆలోచించిన ప్రతిసారి నాకైతే గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అంటే ఏదైతే కొత్త డైరెక్షన్లో మనం వెళ్తున్నామో అది మంచిగా ఉంటుందని యాజ్ సార్ చెప్పిన ప్రతిసారి కూడా క్రిస్ సార్కి వెంట్రుకలు నిక్కబొడుచుకున్న, అంటే గూస్ బంప్స్ అంటే వెంట్రుకలు నిక్కబొడుచుకున్నట్టుగా ఫీలింగ్ అనేది వస్తుంది అన్నట్టుగా చెప్పారు. అంటే కొత్త డైరెక్షన్లో బాగుంటుంది అనగానే ఆయనకి మంచిగా ఫీలింగ్ వస్తుందంట. అలాగే ఒక లేడీ అనేది మన ఆన్ పేస్ని ఆపలేదని చెప్పి ఒక కామెంట్ వచ్చింది మనకి. అంటే నేను ఆల్రెడీ 2-3 వీడియోలో కూడా చెప్పాను, ఆన్ పేస్ మీద కేసు వేసింది ఒక లేడీ మాట. కాబట్టి ఒక లేడీ అనే వ్యక్తి ఆన్ పేస్ని ఆపలేదు అన్నట్టుగా కూడా ఒక కామెంట్ అనేది మన క్రిస్ సార్కి వచ్చింది. అప్పుడు ఆయన ఎస్, ఎవరు కూడా ప్రజెంట్ మన ఆన్ పేస్ని ఆపలేరు, మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తున్నాము, అదేవిధంగా కొత్త డైరెక్షన్ అనేది కూడా మనకు ఒక మంచి విషయాల్ని నేర్పుతుంది అన్నట్టుగా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా దయచేసి ఎస్ఈసి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. కేవలం మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మీ యొక్క వర్క్స్, మీరు ఏం పని చేస్తున్నారు, మీకు ఆదాయం అనేది ఎలా వస్తుంది, దాన్ని ఎలా పెంచుకోవాలి, మీ కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి అనే దాని మీద ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆలోచించండి. మిగతా విషయాలన్నీ కూడా మన కంపెనీ మన ఎస్ఆర్ చూస్తారు అన్నట్టుగా చెప్పారు. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త టెక్ టీం కూడా చాలా బాగా పనిచేస్తుంది, మన యాస్సార్ వాళ్ళని మంచిగా నమ్ముతున్నారు అన్నట్టుగా చెప్పారు. బట్ ఇక్కడ రియాలిటీ పరంగా మనం పర్సనల్గా మాట్లాడుకుందామండి. ఈసారైనా సరే ఉన్న టెక్ టీం మంచి వాళ్ళు అయి ఉండాలి. వాళ్ళు మనకి ఎన్నుపోట్లు పొడిచే వాళ్ళు కాకుండా వాళ్ళు మంచిగా ప్రోడక్ట్ తయారు చేసి ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆ ప్రోడక్ట్ సక్సెస్ అయ్యి మనందరం కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో జరిగిన ఇబ్బందులు అనేవి ఈసారి కూడా మళ్ళీ రిపీట్ కాకూడదని నేను పదే పదే దేవుణ్ణి ఎప్పుడు కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి జరిగితే అనుకోకుండా జరిగింది అనుకోవచ్చు, రెండుసార్లు జరిగితే మళ్ళీ అదే అనుకోవచ్చు అన్నమాట. అంతేగాని పదే పదే ఇబ్బందులు వస్తున్నాయి, పదే పదే మోసాలు జరుగుతున్నాయి అంటే ఇంకా అదే రిపీట్ అవుతూ ఉంటే ఇంకా మనం ముందుకు వెళ్ళేది ఎప్పుడండి? ఇంకెప్పుడు అక్కడే ఆ ట్రాన్స్లో ఉండిపోతున్నాం అన్నమాట. కాబట్టి ఈసారైనా మన టెక్ టీమ్ని ఒకటికి రెండు సార్లు మన యాసార్ చెక్ చేసి ఏదైనా వాళ్ళకి ఇచ్చేటప్పుడు, అంటే ఏదైనా పర్మిషన్ ఇచ్చినప్పుడు కానీ, ఏదైనా వాళ్ళకి ఒక సిచ్యువేషన్ చెప్పేటప్పుడు కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళు కూడా మంచి వాళ్ళు అయ్యి ఉండాలి, మంచిగా మనకు ప్రోడక్ట్ తీసుకురావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి నెగటివ్ కామెంట్స్ని కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. యాష్ గారు కూడా రీసెంట్గా నా యొక్క లైవ్లో కామెంట్స్ని చూడడం జరిగింది. కాబట్టి అన్నిటికీ సమాధానం ఆయన వస్తారు, వచ్చిన తర్వాత ఇస్తారంటే చెప్పారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ వారంలో కూడా ఆయన ఫుల్ బిజీగా ఉన్నారన్నమాట. కాబట్టి ఈ వారంలో ఎటువంటి వెబినార్లు కూడా ఉండడానికి అవకాశం లేదు, అది కూడా యాష్ సార్ నుంచి, ఓకేనా. మిగతా రెడ్ సార్ నుంచి కానివ్వండి, క్రిస్ సార్ నుంచి కానివ్వండి, మనకి వెబినార్స్ ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి, ఈ కామనే. కానీ యాష్ సార్ నుంచి మనకి అఫీషియల్గా మీటింగ్ రావడానికి మాత్రం మ్యాక్సిమం ఈ వారం కుదరకపోవచ్చు. కాబట్టి ఇక్కడ మనం క్లారిటీ అనేది మీకు వచ్చింది అనుకున్నాను. ఎస్ఐసి కేసు అనేది పూర్తిగా క్లోజ్ అవ్వలేదు, నేను చెప్తున్నా ప్రతిసారి. దాని గురించి పదే పదే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మన వాళ్ళు క్లోజ్ అయిపోయిందని చెప్పి ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్నారు, అది మాత్రం తగ్గించుకోవాలి మనం. ఎందుకంటే క్లోజ్ అయితే అఫీషియల్గా మనకి చెప్తారండి, చెప్పేదాకా ఆగాలి కదా. మనకు మనమే క్లోజ్ అయిపోయిందని చెప్పి క్లోజ్ అవని కేసుని చెప్తే మళ్ళీ మనకే ఇబ్బంది అవుద్ది. నేను ఎప్పటి నుంచో ఒకటి చెప్దాం అనుకున్నాను, మన ఆన్ పేస్కి మనమే దిష్టి పెడుతున్నాం రియాలిటీ పరంగా. అంటే మనం అంటే ఎవరైతే ఎక్కువగా అతిగా ఆన్ పేస్ గురించి చెప్తున్నారో వాళ్ళందరి వల్ల ఆన్ పేస్కి దిష్టి తగులుతుందండి. ఆ దిష్టి, నరదిష్టి ఎక్కువ ఉంటే ఎవరైనా సరే నాశనం అయిపోవడం సహజం. ఈ నరదిష్టి వల్ల మన కంపెనీ అనేది ముందుకు వెళ్ళట్లా. కాబట్టి ఇకపైనైనా అతిగా చెప్పడం మానేయండి. డబ్బులు వచ్చినప్పుడు మీరు చెప్పేది ఏంది మాకు తెలుస్తుంది కదా, డబ్బులు ఎంత వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఏంది అనేది మాకు తెలుస్తుంది. సబ్జెక్ట్ చెప్పండి. సబ్జెక్ట్ కూడా బట్టీలు బట్టి ఎవరో ట్రాన్స్లేట్ చేసి తెలుగులో పెట్టింది తీసుకొచ్చి యాజ్ it is చెప్పేయడం కాదు. అసలు క్లారిటీ ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, దాంట్లో ఎంత నిజం ఉందని చెప్పండి. అంతేగాని మన భూమి కన్నా పైన ఇంకొకటి గ్రహం ఉంది, ఆ గ్రహం కూడా మన గ్రహమే, దానికి పేరు ఆన్ పేస్ అని పెట్టారు, ఏందండి ఇలాంటివి కూడా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా చెప్తున్నారండి. అవన్నీ చెప్తే చాలా బాగోదు. మన ఎలాన్ మస్క్ కన్నా కూడా మనం ఎక్కువగా అన్నీ స్పేస్లో ఉన్నాయి మనకు అన్నీ కూడా అన్నట్టుగా కూడా చెప్తున్నారు అన్నమాట. చాలా దారుణంగా కొన్ని విషయాలు షేర్ చేస్తున్నారు. అవి నమ్మినప్పుడు మనందరం కూడా మన ఆన్ పేస్కి తెలియకుండా మనమే దిష్టి పెడతాం. ఆహా మన ఆన్ పేస్లో ఎలా డబ్బులు వస్తాయా, ఆహా మన ఆన్ పేస్ పలానా అక్కడ ఉందా, మన ఆన్ పేస్ ఎక్కడుందా అని చెప్పి మనకు తెలియకుండా మనమే దిష్టి పెడతాం, అంతే కదా. ఎవరైనా ఒక పిల్లోడు నచ్చినప్పుడు పదే పదే పిల్లోడిని చూస్తే ఏం చేస్తారని దిష్టి చేస్తారు. కానీ మన ఆన్ పేస్కి ప్రతి ఒక్కరూ దిష్టి చేయాలన్నమాట. మన దిష్టే అలాగే కొంతమంది చేస్తున్న హైప్ క్రియేషన్ వల్ల కంపెనీకి పడుతుంది, దానివల్ల కంపెనీ ముందుకు వెళ్ళట్ల. నరదిష్టి అన్నిటికన్నా చాలా దారుణమైనదన్నమాట. కాబట్టి ఇకపైన దిష్టి పెట్టడం మానేసి మనం చేసే పనులు మనం చేసుకుందాము.
ఏవైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాన్ని మాత్రమే షేర్ చేసుకుందాము. అతిగా షేర్ చేయడం ఇప్పటికైనా మారండి, ఫ్యూచర్లో మీరే ఇబ్బంది పడతారు. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. ఒక ఫ్రెండ్గాను ఒక వెల్విషర్గా మాత్రం మీకు చెప్తున్నా, అతిగా హైప్ చేసే వాళ్ళకి హైప్ చేయాల్సిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. ఓకేనండి. ప్రజెంట్ క్రిస్ సార్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదే. ప్రజెంట్ ఇక్కడ దాకా ఆన్ పేస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించి జెన్యూనా కాదా అన్నది డైరెక్ట్గా ఎండి గారి నోటి నుంచి వచ్చిన మాటలే మీకు వినిపిస్తానని. నేను నెల్లూరు వెళ్ళడం జరిగింది, మీరు అందరికీ తెలుసు. నెల్లూరు ఫిజికల్ మీటింగ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఎండి గారు, మిగతా చైర్మన్ గారు, మేనేజర్ గారు, మ్యాక్సిమం అందరూ కూడా రావడం జరిగింది. వారి యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం కూడా మేము అన్నీ తీసుకోవడం జరిగింది. ఎండి గారి మాటల్లో అసలు ఈ కంపెనీని నమ్మచ్చా లేదా, అంటే ఈ సొసైటీ వాళ్ళని నమ్మచ్చా లేదా, అగ్రిగోల్డ్ సిరిగోల్డ్ అనేవి వచ్చి పోయినాయి కదా, మరి ఈ కంపెనీ ఎలా నిలబడుతుంది ఏంటి అనేది ఆయన మేము అడగడం జరిగింది. ఆయన మాటల్లోనే మీరు ఆన్సర్ వినండి. విన్న తర్వాత ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఫీల్డ్ ఆఫీసర్ కింద జాయిన్ అవ్వాలనుకుంటే అప్పుడు 7207806195 ఇది నా నెంబరే. వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఉంది, దాంట్లో అడ్మిన్ నేను మాత్రమే, దాంట్లోకి రండి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను పర్సనల్గా అడగండి, ఇంకా ఫుల్ వీడియో కూడా షేర్ చేస్తాను. ముందు ఆయన ఏం చెప్పారు అనేది మీకు వీడియో షేర్ చేస్తాను, చూడండి.
సార్, ఇది అగ్రిగోల్డ్ అనేది చాలా పాత issue. I don't want to repeat that one. కానీ నేను ఇక్కడ మీకు చెప్పగలిగేది ఏంటంటే, నేను మళ్ళీ చెప్పేది సార్, అగ్రిగోల్డ్ అన్న ఇష్యూను నేను ఆల్మోస్ట్ 5 ఏళ్ల కిందటే మాఫీ చేసేసాను. మాఫీ చేయడం వల్లనే ఇవాళ మనము తెలంగాణలో ఆంధ్రాలో కలిపి 25 కోట్ల వర్త్ ఆఫ్ లోన్స్ ఇవ్వగలిగాము. డిపాజిట్ కాదండి, లోన్స్ నేను చెప్తున్నది. అగ్రిగోల్డ్కు ఉన్నటువంటి సమస్య ఏంటో మీకు తెలుసు. కారణం ఏంటి అంటే అక్కడ డిపాజిట్స్ ఉన్నాయి కానీ లోన్స్ లేవు. మీరు పిఎస్సిలో కూడా అదే ప్రాబ్లం, డిపాజిట్స్ ఉన్నాయి, లోన్స్ లేవు. ఎక్కడ పోతే మీకు లోన్స్ అందుబాటులో లేవో అక్కడ మనీ పక్కకి వెళ్తుంది అని అర్థం మీకు అందరికీ తెలిసింది, నేను చెప్పాల్సిన పని లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, తీసుకున్న ప్రతి రూపాయికి వాల్యూ ఉంది. మీ ఊర్లో లోన్స్ ఇస్తున్నాము, మనం ప్రతి చోట లోన్స్ ఎంకరేజ్ చేశాము. కానీ ఎంకరేజ్ చేసిన లోన్స్ ఈఎంఐస్ కూడా మీ జవాబుదారీగా తీసుకున్నట్లయితే మనం మన డబ్బు మన ఊర్లోనే ఉంటుంది, బయటకు పోయే అవకాశం లేదు. మీరు బాగా తెలుగు స్టేట్స్ మొత్తం చూసినట్టయితే not even 20 crores of the business over period of 5 years. కానీ ఇచ్చిన లోన్స్ ఎంత? 25 కోట్లు. వాళ్ళ ప్రజల డబ్బు కంటే సంస్థ డబ్బే ప్రజల్లో ఉంది కదా. నమ్మకం కలగాలి అంటే ఇదే ఉదాహరణ. నేను డబ్బు తీసుకెళ్లి పారిపోయే స్థితిలో నేనున్నానని చెప్పి మీరు అనుకోవడం మీ భ్రమ, I mean to say సంస్థ భ్రమ, మెంబర్స్ భ్రమ. కానీ ప్రతి చోట లోన్స్ ఎంకరేజ్ చేశాం. ప్రతి చోట ఇప్పుడు ఏ సంస్థ అయినా ఫీల్డ్ ఆఫీస్, ఫీల్డ్ ఫోర్స్ కి పిఎఫ్ ప్రొవైడ్ చేస్తుందా? లేదు. ఈఎస్ఐ ప్రొవైడ్ చేస్తుందా? లేదు. సర్టన్ లెవెల్ తర్వాత మనం వాళ్ళని ఎంప్లాయీస్ కింద కన్వర్ట్ చేయబోతున్నాం కదా.
ఒక లెవెల్ ఆఫ్ the people, ఒక లెవెల్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎట్లయితే మనకు బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము అని ఎలా 4 స్టేజ్లు ఉన్నాయో అలాగే మన సంస్థలో కూడా ఫీల్డ్ ఆఫీసర్స్, క్లస్టర్ హెడ్స్, ఇట్లా డిఓసి ఇలా ఉన్నాయి కదా. సర్టన్ స్టేట్స్ దాటిన తర్వాత అందరినీ కూడా మనము ఎంప్లాయీస్ కింద కన్వర్ట్ చేసుకుంటున్నాము. ఎంప్లాయీస్ కింద కన్వర్ట్ చేసుకుని వాళ్ళకి పిఎఫ్ ప్రొవైడ్ చేస్తున్నాము, ఈఎస్ఐ ప్రొవైడ్ చేస్తున్నాము. ఏ సంస్థ ప్రొవైడ్ చేస్తుందండి ఇంతకంటే గ్యారంటీ? సంస్థకు కావాల్సింది మీ గ్యారంటీ కాదు, పబ్లిక్ గ్యారంటీ కాదు. నాకు కావాల్సింది అంటే భవిష్యత్తు గ్యారంటీ. ఆ భవిష్యత్తు గ్యారంటీ నేనున్నాను కదా, ఆ భవిష్యత్తు గ్యారంటీ నేనున్నానంత కాన్ఫిడెన్స్ గా చెప్పగలుగుతున్నానంటే కారణం ఏంటో తెలుసా? నా వెనకల మీరందరూ ఉన్నారనే కారణమే. మీరే బిజినెస్ ఇస్తున్నారు, మీరే లోన్స్ ఇస్తున్నారు. మీ ఊర్లో ఇచ్చే లోన్ క్యాండిడేట్ ఎవడో నాకు తెలియదండి, టు బి హానెస్ట్. ఇప్పుడు మీరు ఇవాళ 1 కోటి రూపాయలు తెచ్చారా, 2 కోట్ల బిజినెస్ లోన్ సార్ ఫార్వర్డ్ చేస్తారు. ఈ క్లయింట్ నాకు ఎవరో తెలీదు, ఈ క్లయింట్ నాకు ఎవరో తెలియదు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? వీళ్ళిద్దరు ఉన్నారు. నాకు వీళ్ళిద్దరే తెలుసు. నాకు వీళ్ళిద్దరిని నమ్మే నేను డబ్బులు ఇస్తున్నా. మరి నా డబ్బు మీ దగ్గర ఉందా, మీ డబ్బు నా దగ్గర ఉందా? The money has been taken from the public, money has been given to the public. The management doesn't have even a single rupee which is responsible for the society itself. That's I can proudly say that. డబ్బు జనం నుంచి తీసుకుంటున్నాము, మెంబర్స్ నుంచి తీసుకుంటున్నాము, అదే మెంబర్స్ కే లోన్స్ ఇస్తున్నాము. కాబట్టి సంస్థ దగ్గర డబ్బు అన్నది తాత్కాలికంగానే ఉంటుంది కానీ పర్మనెంట్ గా ఏది కూడా, స్థిరత్వంగా ఏది కూడా లేదండి. సో మీరు ఇందులో సందేహించాల్సిన పనే లేదు. ద్రవ్యం మీ దగ్గరే ఉంది, గ్రోత్ మీ దగ్గరే ఉంది, కాన్ఫిడెన్స్ మీ దగ్గరే ఉంది, కెరీర్ కూడా మీ దగ్గరే ఉంది. If you believe that, then you will deserve that. Okay.